ప్రతి సంవత్సరం జూన్ 3న ప్రపంచ సైకిల్ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. సైక్లింగ్ వల్ల మానసిక శ్రేయస్సు, దాని ప్రయోజనాల గురించి ఈరోజు అవగాహన కల్పిస్తారు. దీనివల్ల మీ పనులవ్వడమే కాకుండా శారీరకంగా దృఢంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండడం అంటే శారీరకంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా ఉల్లాసంగా ఉంటారు. ఇవే కాకుండా సైక్లింగ్ వల్ల కలిగే చాలా ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు బయటికి వెళ్ళడానికి, షాప్ కానీ ఇంటి దగ్గరలోని చిన్న చిన్న పనులకు కానీ సైక్లింగ్ని ఎంచుకోవడం వల్ల చురుగ్గా ఉండడమే కాకుండా క్యాలరీలను కూడా బర్న్ చేసిన వారవుతారు. సైక్లింగ్ అనేది కార్డియో కాబట్టి మొదటి 20 నిమిషాల తర్వాతే కొవ్వు కరుగుతుంది. కనుక మీరు క్యాలరీలను కరిగించాలనుకుంటే కనీసం 30 నిమిషాల పాటు సైక్లింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మీ శరీరంలో కేలరీలు కరిగి మీరు బరువు తగ్గొచ్చు. బరువు తగ్గడం వల్ల చాలా వరకు ఆరోగ్య సమస్యలు అన్నీ దూరం అవుతాయి. ఇక ప్రస్తుతం ప్రతి ఒక్కరికి ఇమ్యూనిటీ అనేది చాలా ముఖ్యం. దానికోసం కూడా సైక్లింగ్ ఓ మంచి మార్గం. రోజు సైక్లింగ్ చేయడం వల్ల శారీరక ఆరోగ్యాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ఇది మీ శక్తిని పెంచుతుంది. చురుగ్గా ఉండడం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. దీనివల్ల చాలా అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. సైక్లింగ్ అనేది ఆందోళన దూరం చేస్తుంది. ఒకే పనిపై దృష్టి పెట్టడం వల్ల మెదడులోని కార్టిసాల్ స్థాయిలు తగ్గుతాయి. దీనివల్ల మీరు సంతోషంగా ఉంటారు. అంతేకాదు, సైక్లింగ్ వల్ల ఒత్తిడి దూరం అవుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం రెగ్యులర్ సైక్లింగ్ మీ గుండె జబ్బుల ప్రమాదాన్ని 50% తగ్గిస్తుంది. ఇక వ్యాయామం సంతోషంగా, మెరుగ్గా ఉండేందుకు సహాయపడుతుంది. 18 నుంచి 64 సంవత్సరాల మధ్య వయసున్న వారు అంతా కనీసం 150 నిమిషాలు శారీరక శ్రమ పడాలని WHO సిఫార్సు చేసింది. మనం రోజుకి కేవలం 20 నిమిషాల పాటు సైక్లింగ్ చేస్తే ఈ లక్ష్యాన్ని అధిగమించగలం. సైక్లింగ్ అనేది చాలా ఈజీగా చేయగల వర్కౌట్. ఇది బలాన్ని పెంచుతుంది. సైకిల్ తొక్కడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా పర్యావరణానికి కూడా చాలా మంచిది. మరి ఇన్ని లాభాలున్న సైక్లింగ్ని మీరెందుకు ట్రై చేయకూడదు? వీటితో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్, సరైన నిద్ర, తగినంత వ్యాయామం చేయడం వల్ల మీరు అనుకున్న ఫలితాలను సాధిస్తారని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
ఇంకా చెప్తున్నా మనం తిట్టుకుంటారు, ఈ సార్ అయితే వచ్చి మమ్మల్ని తినేస్తాను అని. మనిషి మానవుడి తాలూకు ఆలోచనలు ఉంటాయి.
మరి ఎందుకు మంచి ఆడుకున్న టైం కదా ఇది.
అంటే ఆడుకుంటే ఓకే, మనం ఇప్పుడు మన మెయిన్ రోడ్లకి వెళ్తాం, వెళ్ళి అటు నుంచి అటు తిరిగి మనం ఇక్కడ వచ్చేద్దాం.
ఈ టైం తీసుకొచ్చారు.
ఓకేనా? నినాదాలు చేయండి, సైకిల్ తొక్కండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే మన రోడ్డు మీద వెళ్ళేటప్పుడు 1 by 1 1 by 1 వెళ్ళండి. పదిగా వెళ్తే వెహికల్ వస్తాయి కదా. ఏం
అయ్యి ఫస్ట్ ఈ ఊళ్ళో నుంచి బడి పక్క నుంచి ఒక రూట్ ఉంది కదా, మన లోహిత్ కూడా ఇంటి పక్కన ఇలా ఇటు నుంచి.
సైకిల్ తొక్కండి.
ఆపలా? ఓకే ఆప్షన్.
ఇప్పుడు చూసారా, ప్రతి ఇంట్లో ఒక వెహికల్ ఉంది, ఒక వాహనం ఉంది, రెండు వెహికల్. జస్ట్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే వెంటనే బయట తీయాలని పారిపోతున్నాం మనం. దానివల్ల అయితే పొల్యూషన్ వస్తుంది. ప్రపంచ దేశాల్లో పొల్యూషన్ ఎదుర్కొంటుంది ప్రస్తుత సమయంలో. పొల్యూషన్ రావడం వల్ల ఏంటి ప్రభావం తెలుసా? అంటే పడితే ఒకేసారి వర్షాలు పడిపోతాయి. అలాగే ఇప్పుడు మనం చూసారా, 49, 50 ఢిల్లీ లాంటి నగరాల్లో 50 అంటే 50 ఉష్ణోగ్రత వెళ్ళింది. 50 వస్తే ఏమవుతుంది తెలుసా? మొత్తం ఈ భూమి మీద ఏంటంటే మనిషి అనేవాడు రానున్న కాలానికి వస్తే ఉండలేడు, అంటే చనిపోతాడు.
బాబు
అర్థమైందా? మనం ఇప్పుడు ఏం చేయాలంటే పర్యావరణం కాపాడి మొక్కలు నాటాలి. అలాగే కాలుష్యం నివారించాలంటే వారంలో ఒక్కసారైనా సైకిల్ తొక్కాలి. అర్థమైందా? పెద్ద పెద్ద నగరాల సిటీలు ఏంటంటే, అంటే మన దేశాల్లో కాకుండా ప్రపంచ ఇతర దేశాల్లో అంట సైకిళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. బ్యాటరీ సైకిల్ కానీ, సోలార్ సైకిల్ కానీ, అలాగే రెంటెడ్ సైకిల్ ఉంటాయి విదేశాలు అయితే. నీకు రెంట్ సైకిల్ అక్కడ పోయి రెంట్ తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు విదేశాల్లో.
No.
అంటే పర్యావరణం గురించి అంత సిస్టమేటిక్ విషయం.
జూమ్ చేసేద్దాం.
మన దేశం మన వచ్చేసరికి ఏంటంటే పర్యావరణం వచ్చేసరికి విచ్చలవిడిగా ప్లాస్టిక్ సంచులు తెలుసు కదా, సంచులు.
నేను చేస్తాను. చేయలా?
ఒక రోజు ఒక వ్యక్తి 15 సంచులు వాడుతున్నాడు, ఒక వ్యక్తి ఒక ఇల్లు ఇంట్లో.
చేస్తాను.
అలా వారానికి ఎన్ని సంచులు వాడుతున్నాడు, నెలకి ఎన్ని సంచులు వాడుతున్నాడు, సంవత్సరానికి ఎన్ని సంచులు వాడుతున్నాడు, సంవత్సరానికి 6500 సంచులు వాడుతున్నాడు ఒక వ్యక్తి. అవన్నీ అలాగే ప్రతి ఇళ్ళకే అన్ని లక్షలు అవుతున్నాయి, అన్ని కోట్లు అవుతున్నాయి. మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన గ్రామంలో మొత్తం అంతసారి ఏం చేయాలి? ప్లాస్టిక్ నిర్మూలించాలి. ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. అలాగే సైకిల్ అంటే వారానికి ఒకసారి ఆ కాలుష్యం నివారించాలి, సైకిల్లో వాడడం, సైకిల్ వాడడం ఆరోగ్యంగా ఊపిరిలో ఈసా వెంకటేశ్వర మీకు తెలిసే ఉంటుంది, మన ఏనుగోస ఆయన హెచ్ఎం తెలుసో లేదా, పట్టబోర్లు ఉంటుంది. ఆయనకి 50-55 సంవత్సరాలు దాటే ఉంటుంది ఏజ్. ఇప్పటికీ ఆయన జీతం సుమారు 1,00,000 పైన ఉంటుంది. కానీ సైకిల్ వదలదు ఆయన. నేను అంటూ ఉంటాను, సార్ ఏ సార్ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ ఇంట్లో సైకిల్ వదలండి. ఆయన నవ్వుతుంది అందుకని ఆ సైకిల్లోనే ఓడుతున్నాడు. బుక్ అది కూడా బుక్ సైకిల్, మళ్ళీ ఇంకా దారుణంగా ఉంటుంది. ఆ బుక్ సైకిల్ ఉన్న ఇంటి నుంచి ఏనుగోలు వెళ్ళిపోతుంటాడు ఆయన. మళ్ళీ కొత్త ఎంత ఉంటుంది. కానీ